ఒక కేంద్ర హోంమంత్రి వచ్చారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు దాని పక్కన వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు అందరూ ఉండి ఏం మాట్లాడదని పేపర్లో ఏమొచ్చిందండి మాజీ ముఖ్యమంత్రి సొంత బిల్డింగ్లు ఎన్నో ఉన్నాయి ఆయన ఎన్ని ఎకరాలు లేకొట్టుకున్నాడు ఆయన రోజు ఏం భోజనం చేస్తాడు ఈ పక్కన వచ్చి ఇది ఇదా ఇవ్వండి డిస్కషన్లు ఏదైనా ఒక పెద్దలు రోజు ఇద్దరు కలిశారంటే దాని మీద రాష్ట్రానికో రా రాష్ట్రానికో దేశానికో సంప్రదించి ఒక మంచి కార్యక్రమం ఏమి వస్తుందా దాని నుంచి ఏది జరుగుతుందా అని చూస్తుంటాం అది మానేసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఇదా అండి డిస్కషన్ దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు ఇదా అండి ఇది ఇదా చెప్పండి ఇంకోటి అడిగారు మీరు రుచికొండ బాగున్నా రుచికొండ భవనం అని చెప్పి ఆరో చెప్పాను ప్రస్తుత బాగున్నాం ఎస్ ఐదు వందల కోట్లు కట్టి భవనం ఇచ్చారు తప్పే ఉంది ఖర్చు పెట్టే ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా అందులో ఏదైనా అవతలగా దొరికితే చూసుకోండి ఏంటి తప్పు ఏంటి తప్ప ఏంటి తప్పు చెప్పండి నాకు అర్థం ఇప్పుడు నూట డెబ్బై ఇవాళ ఇవాళ పేపర్లో చూశాను నేను సిఎన్బిబి పేపర్కి వచ్చి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు ఆయన రేపు రేప కాఫీ తాగుతున్నారు లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు దానికి తాగుతున్నారు గత ప్రభుత్వాలు కూడా ఇచ్చారు తాగుతున్నారు అది రాష్ట్రాన్ని పబ్లిసిటీ అనేది మీ ఉద్దేశం ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటి దోబరా ఖర్చులని వాళ్ళు అనుకుంటారు ప్రభుత్వాలు ఉద్దేశాలు వేరు లక్ష్యాలు వేరు పెద్దవాళ్ళకు ఆలోచన విధానాలు వేరు అది వాస్తవం కదా అందుకని దాని గురించి వచ్చి దాని గురించి డిన్నర్ మీటింగు డిన్నర్లో కుడిపక్క ఇరు కూర్చో కూర్చొని ఉత్తరా నీళ్ళు దక్షిణ నీళ్ళు వీళ్ళిద్దరూ ఇవన్నీ దానికి ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి ఎన్ని బెటరూమ్లు ఉన్నాయి ఇవి ఇవ్వ డిస్కషన్ ఏ కర్మ వచ్చింది చెప్పండి ఇంకోటి అడగండి అందుకే అడిగి ఎనరాస్మెంట్ ఉందా లేదండి అంత ఎందుకు అంత రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాలూకా దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటాయి రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా రాష్ట్రం మా తమిళనాడుని తీర్చి ఇక్కడితేనే వరుస వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడ పెళ్లి తప్పు కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా ఇప్పుడు మన ఏ జిల్లా వాళ్ళు ఇప్పుడు మన మన దగ్గర ఉన్న మా కాదండి మన దగ్గర మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళు ఏజెలవాళ్ళు వాళ్ళు ఏజెలవాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు ఏజ్లో వాళ్ళు అది వాళ్ళ ఓటెక్క మా తాలూకా పుట్టిన తేదీ లెక్క ఎక్కడ ఉన్నాయి అది నిన్న ఎక్కడ ఉంది వాకి ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి వందల కిలోమీటర్లు ఉన్నాయి ఏమీ సార్ నువ్వే ఒకసారి ఆలోచించుకొని మాట అడిగితే బాగుంది క్వశ్చన్ అది అందుకే మరి నువ్వు అడిగేకప్పుడు చెప్పాను వాళ్ళ ఉద్దేశం రాష్ట్రం నుంచి యూనిట్ మరి మా ఉద్దేశంలో కాదా ఏదమ్మా చిన్నసీనేటి అప్పు చెప్పు తప్పే ఉంది అంటే బాధ్యత లేదు నాకు అర్థం అండి బాధ్యత లేదు ఉంటుంది ఉంటాయి తప్పే ఉంది సరే మరి అనకాపల్లి ఎంపీగా మరి ఎవరు ఏం పేరు పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి చెప్పు నాకు తెలియకొడుతున్నాను నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకుంటాను నువ్వు నువ్వు చెప్పు నువ్వు నువ్వు అంతే అయిపోయి ఇంక దాని గురించి మాట ఎందుకు అలాగా ఏంటి రేపు రేపు తెలుసు ఇప్పుడు ఆమోదిస్తాను అనేది రేపు తెలుస్తుంది రేపు రా ఆమోదించడం అనేది ఎన్ని లేని తనకు తెలుస్తుంది ఖండించేయడానికి తీసేయడం సార్ ఏంటి ఏంటి ఖండించేయడానికి తీసేయడానికి ఏంటి ఇది నువ్వు అడిగే ఖచ్చితానికి అది మీ క్లారిటీ లేదు నా క్లారిటీ ఉంది సార్ ఇదిగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ విధానాలు ఉంటాయి అయినప్పుడు అడగాలి తప్ప రేపు అడిగితే ఎప్పుడు చెప్తాడు రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడం గ్యారెంటీ ఉంది నీకు ఎవరు చెప్తాడు చెప్పు మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ